గొప్ప వ్యక్తులు పుట్టిన నేల మన బుచ్చిరెడ్డిపాలెం అనే దానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. రెండో ప్రపంచ యుద్ధంలో శత్రు విమానాన్ని కూల్చివేసిన మొట్టమొదటి భారతీయ వైమానిక యోధుడు దొడ్ల రంగారెడ్డి గారు మన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన వ్యక్తిని ఎంతమందికి తెలుసు? తెలుగు వారి శౌర్యానికి నిలువెత్తు సాక్ష్యం బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన దొడ్ల రంగారెడ్డి గారు. భారతీయ వైమానిక దళం మీద ఆసక్తితో బ్రిటిష్ వారు భారతదేశంలో పరిపాలిస్తున్న కాలంలో పంతొమ్మిది వందల నలభై ఒకటి సెప్టెంబర్ పద్నాలుగున మద్రాస్ నగరంలో ఎయిర్ ఫోర్స్ లో చేరారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై మూడు మార్చ్ పద్నాలుగున ఫ్లయింగ్ ఆఫీసర్ గా పదోన్నతి పొందారు. దొడ్ల రంగారెడ్డి గారు ఆనాడు భారత్ బర్మా సరిహద్దు ప్రాంతమైన కాక్స్ బజార్, ఇప్పుడు బంగ్లాదేశ్ లో భాగంలో విధులు నిర్వహిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధానికి సిద్ధమైన బ్రిటిష్ ప్రభుత్వం తరపు నుంచి భారతదేశం నుంచి దొడ్ల రంగారెడ్డి గారు, జగదీష్ చంద్ర వర్మ గారు, ముర్కోల్ రమ్మని గారు, జోసెఫ్ చార్లెస్ డిలిమా గారులని పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదిన బ్రిటిష్ ప్రభుత్వం జపాన్ సైనిక స్థావరాలపై దాడి జరపాలని ఈ నలుగురు వైమానికులను ఆదేశించారు. భీకర యుద్ధం జరుగుతున్న సమయంలో తన సహచరుణ్ణి రక్షించే ప్రయత్నంలో తన ప్రాణరక్షణ చూసుకోకుండా శత్రుదాడికి పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదిన ఇరవై మూడేళ్ల వయసులో వీరమరణం పొందాడు. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా విధి పట్ల తనకున్న అంకిత భావం, స్వార్థరహిత మానవత్వానికి ప్రతీకగా నిలిచారు బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన దొడ్ల రంగారెడ్డి గారు. ఇరవై మూడేళ్ల వయసులో వీరమరణం అంటే చాలా గొప్ప విషయం. హ్యాట్స్ ఆఫ్ దొడ్ల రంగారెడ్డి గారు. మీ పేరుని బుచ్చిరెడ్డిపాలెం ఎప్పటికీ మర్చిపోదు. ఈ రీల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేసండి. Signing off me I love Buchireddypalem.